ఈరోజు ఇంత ఘనంగా ప్రారంభోత్సవం చేసుకోవడం, దానికి మీ అందరికీ ఒక విషయం తెలియాలి. ఎందుకంటే చాలామంది నాయకులు ఉన్నారు, క్రీడాకారులు ఉన్నారు, స్కూల్ పిల్లలు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు. నేను శాప్ చైర్మన్ అయిన తర్వాత సాంబన్నకు నాకు వ్యక్తిగతంగా చాలా పరిచయం ఉంది. నాకు కూడా ఆదర్శం సాంబన్న. ఎందుకంటే అధికారంలోనూ ప్రతిపక్షంలోనూ ఎప్పుడూ ప్రజల పక్షాన ఉన్న ఉంటున్న ఎమ్మెల్యేల్లో మొదటి వరుసలో సాంబశివరావు గారు ఉంటారు. ప్రజా ఎమ్మెల్యేగా గుర్తింపబడిన వ్యక్తి సాంబశివరావు అన్న. మా అందరికీ యువతకు ఆదర్శప్రాయులు. ఎప్పుడు కూడా చిరునవ్వుతో ఆయనకి ఏం కావాలో, నియోజకవర్గానికి ఏం కావాలో, నియోజకవర్గ ప్రజలకు ఏం కావాలో, వాళ్ళ సమస్యలు ఎలా పరిష్కరించుకోవాలో తెలిసిన వ్యక్తి, తదనుగుణంగా ముందుకెళ్తున్న శాసనసభ్యులు. నేను శాప్ చైర్మన్ అయిన తర్వాత సామాన్య ఒకటే అడిగారు ఫోన్ చేసి, నా నియోజకవర్గానికి ఏం చేస్తున్నామని. నాకు ఇక్కడ ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో దీనికి ఫౌండేషన్ వేసాం, అప్పుడే పూర్తి చేయాలని చెప్పి జెట్ స్పీడ్తో కన్స్ట్రక్షన్ చేయించాం. అనుకున్న టయానికి ఎలక్షన్ కోడ్ తొందరగా రావడంతో ఇది పూర్తి కాలేకపోయింది. ఇక్కడ పిల్లలు చాలామంది క్రీడాకారులు ఉన్నారు. ఇక్కడ ఉన్న ఎవరైతే వాళ్ళ పిల్లల్ని ప్రోత్సహించి క్రీడల వైపు మొగ్గు చూపించాలనే తాపత్రయం, తపన ఉంది. దురదృష్టవశాతం ఇది అర్ధాంతరంగా ఆగిపోయింది. గత ఐదు సంవత్సరాల్లో అనేక సందర్భాల్లో దీన్ని పూర్తి చేయండి, పూర్తి చేయండి అని ఒక శాసనసభ్యుడిగా మొరపెట్టుకున్న, అసెంబ్లీలో చెప్పినా దీన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. దీన్ని ఎట్టి పరిస్థితిలో క్రీడాకారులకు, పట్టణ ప్రజలకు, ఈ నియోజకవర్గ ప్రజలకు ఉపయోగంలో తీసుకొని రావాలని ఆ రోజు చెప్పడం జరిగింది. లెటర్ పంపిస్తున్నాను, నేను మనిషినిచ్చి పంపిస్తున్నాను, నేనే వచ్చినట్టు అనుకోని ఇది ఎట్టయినా చేసి పెట్టమ్మా అని చెప్పారు. మన మల్లికార్జున గారు వచ్చారు, ఎస్టిమేషన్ వేసుకొని వచ్చారు. నేను ఒకటైతే చెప్పా, అన్నా నీ నోట్తో నువ్వు ఎప్పుడైనా అడక్కడక్క ఒకటి అడుగుతావు, అడిగి కూడా చేయకపోతే బాగుండదని చెప్పి. నిజంగా ఆ రోజు స్పోర్ట్స్ అథారిటీలో డబ్బు లేదు, అప్పుడే ఫస్ట్లో వచ్చా.